ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో అదృష్టం పట్టబోతుంది. ఈ వృశ్చిక రాశి వారికి ఈ మూడు రోజులు అయితే గ్రహాలు అన్నీ యోగిస్తున్నాయి. ఈ సమయంలో ఐదవ స్థానంలో మీకు శని సంచారం జరుగుతుంది. దీనివల్ల కొత్త అవకాశాలు రాబోతున్నాయి. గురువు ఎనిమిదో స్థానంలో ఉండటం వల్ల మీ యొక్క ప్రయత్నాలు ఫలించబోతున్నాయి. గతంలో ఉన్న కష్టాలు తొలగిపోయి అదృష్టం మిమ్మల్ని వరించబోతుంది. మూసుకుపోయిన ధన ద్వారాలు మీకు తెరుచుకుంటాయి. ఈ సమయంలో మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ మూడు రోజులు మీకు అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ఈ వృశ్చిక రాశి వారి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, పూర్తి అంశాలను ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలోని ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రం నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. అయితే ఈ వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో అయితే గ్రహాలన్నీ యోగిస్తున్నాయి. ఎందుకంటే ఈ సమయంలో చంద్రగ్రహణం అనేది సెప్టెంబర్ ఏడవ తేదీన మనకు పట్టబోతుంది. ఈ సమయంలో అయితే చంద్రగ్రహణం అనేది మీకు మంచి ప్రభావాన్ని, అదృష్టాన్ని ప్రసాదించబోతుందని చెప్పుకోవచ్చు. గ్రహణ ప్రభావం మీపై అద్భుతంగా యోగిస్తుంది. కొందరి కొందరికి మంచి ఫలితాలు రావచ్చు, కొందరికి అశుభ ఫలితాలు కూడా రావచ్చు. కానీ ఈ వృశ్చిక రాశి వారికి ఈ చంద్రగ్రహణ ప్రభావం వీరిపై ఉండటం వల్ల అదృష్టం మిమ్మల్ని వరించబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది ఇదే. ఈ వృశ్చిక రాశి వారు చాలా అందంగా ఉంటారు, అందమైన మనస్సును కలిగి ఉంటారు, ప్రతి ఒక్కరికి సహాయం చేసే గొప్ప వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు, ఆకర్షణీయమైన రూపాన్ని వీరు కలిగి ఉంటారు. వీరిలో ఏదో తెలియని శక్తి ఉంటుంది, చక్కటి మాట తీరు అనేది ఉంటుంది. వీరు సవాళ్లను ఎదుర్కొనే ధీరత్వాన్ని కలిగి ఉంటారు. వీరి జీవితంలో ఎన్ని అడ్డంకులు, ఎన్ని అవమానాలు, ఎన్ని కష్టాలు వచ్చినా వాటన్నింటినీ ఎదుర్కొని ధైర్యంగా నిలబడుతూ ఉంటారు. ఏదైనా సరే వీరు ఉన్నది ఉన్నట్లుగా కుండ బద్దలు కొట్టినట్లుగా మాట్లాడుతారు. వీరు కోపాన్ని మాత్రం కంట్రోల్ చేసుకోలేరు అని చెప్పుకోవచ్చు. వీరు దేనికి కాంప్రమైజ్ అనేది కారు అని చెప్పుకోవచ్చు. అయితే వీరికి ఆవేశం కూడా ఎక్కువగా ఉంటుంది. కొన్నిసార్లు వీరు ఆవేశంగా నిర్ణయాలు తీసుకోవడం వల్ల చాలా నష్టపోతూ ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే ఈ వృశ్చిక రాశి వారికి మాత్రం సెప్టెంబర్ ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో మీకు అదృష్టం కలిసి రాబోతుంది. మూసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకుంటాయి. గత కొంతకాలంగా మీరు అనుభవిస్తున్న సమస్యలకు ఈ సమయంలో పరిష్కారాలు లభించబోతున్నాయి. అలాగే మీకు ఈ సమయంలో దైవం తోడు కూడా ఉండబోతుంది అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వ్యక్తులు ఎప్పటి నుంచో చాలా రకాల ఇబ్బందులను ఫేస్ చేస్తూ ఉన్నారు. అలాగే మీ యొక్క ఇబ్బందులు, కష్టాలు, బాధలు తొలగిపోయి అదృష్టం మిమ్మల్ని వరించబోతుంది. ఈ సమయంలో మీరు ధనవంతులు కూడా కాబోతున్నారని చెప్పుకోవచ్చు. ఈ మూడు రోజుల్లో మీకు సమాజంలో పేరు ప్రతిష్టలు కూడా లభిస్తాయని చెప్పుకోవచ్చు. ఉద్యోగంలో ఉన్నవారికి కొత్త పదవులు కూడా ఈ సమయంలో లభించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎప్పటి నుంచో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈ సమయంలో మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇంతకుముందు ఇంటర్వ్యూకు వెళ్ళిన వారికి ఈ సమయంలో అయితే శుభవార్త అయితే వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి అయితే కష్టాలు, బాధలు అధికంగా ఉంటాయి. వీరి జీవితంలో డబ్బు సంపాదించాలని నిరంతరం అనుకుంటూ ఉంటారు. కానీ వీరికి భారమైన కుటుంబ బాధ్యతలు అధికంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ వృశ్చిక రాశి వారికి ఈ మూడు రోజులు గ్రహాలు మొత్తం అనుకూలంగా మారుతున్నాయి. దీనివల్ల మీకు ఎంతో అదృష్టం అనేది పట్టబోతుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. అలాగే ఏ పనిలో అయినా ఆటంకాలు అనేవి ఉండవు. డబ్బు పరంగా మీకు బాగా కలిసి వస్తుంది. అంటే ఇప్పటికే మేము అప్పుల్లో ఉన్నాం, డబ్బు ఎలా కలిసి వస్తుందని మీరు అనుకోవచ్చు. కానీ ఈ సమయంలో మీకు కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. అలాగే ఈ సమయంలో అప్పుల సమస్య నుండి, అప్పుల ఊబి నుంచి మీరు బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఏదో విధంగా మీకు డబ్బు కూడా చేతికి అందుతుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో అయితే రాహు కేతుల కలయిక మీకు కొత్త అవకాశాన్ని తెచ్చి పెడతాయి. ఈ సమయంలో కొత్త కొత్త అవకాశాలు మీకు రాబోతున్నాయి. ఆ అవకాశాలన్నింటి మీరు సద్వినియోగం చేసుకోండి. అలాగే ఈ సమయంలో మీరు మీకు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. పట్టుదలతో మీరు ముందుకు అడుగులు వేయండి. ఏ చిన్న వ్యాపారం అయినా సరే మీరు మొదలు పెట్టి చూడండి, మంచి లాభాలు వాత వాటంతట అవే వస్తాయని చెప్పుకోవచ్చు.
మీరు చేసే ప్రతి పనికి గ్రహ బలం, గ్రహ మద్దతు అనేది మీకు ఉంటుంది. ఓర్పు, పట్టుదలతో మీరు ముందుకు సాగండి. అలాగే కొత్త పెట్టుబడులు పెట్టాలంటే కొంచెం ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఈ సమయం మీకు అనుకూలమైన సమయం అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో ఒక వ్యక్తి ద్వారా ధనానికి సంబంధించి మీరు శుభవార్త అనేది వినబోతున్నారని చెప్పుకోవచ్చు. అలాగే ఏదైనా వ్యాపారానికి సంబంధించి మీకు మీ యొక్క స్నేహితులు లేదా బంధువుల సపోర్ట్ కూడా లభిస్తుంది. అది ఆర్థిక సహాయం కావచ్చు లేదా మాట సహాయం కూడా కావచ్చు, కానీ వారి యొక్క సపోర్ట్ అనేది మీకు లభిస్తుంది. ఉద్యోగం రావాలని ఎన్నో ప్రయత్నాలు అయితే చేస్తున్నారు కదా, మీకు ఖచ్చితంగా ఈ సమయంలో ఉద్యోగం వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొత్త సంబంధాలు కూడా ఏర్పడతాయి. ఈ మూడు రోజులు మీకు అనుకూలమైన సమయం. ప్రేమలో ఉన్నవారికి ఈ సమయంలో ఒకరిపై ఒకరికి నమ్మకం అనేది కలుగుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఒత్తిడి కొంచెం అధికంగా ఉంటుందని చెప్పచ్చు. వ్యాపారంలో ఉన్నవారికి వ్యాపారం లాభ బాటల్లోనే సాగుతుంది. కుజుడు బలంగా ఉన్నాడు. మీకు ఈ సమయంలో శక్తి కూడా ఎక్కువగా ఉండబోతుంది. వ్యాపారంలో కొత్త అవకాశాలను కుజుడు ప్రసాదిస్తాడు. ఈ సమయం ఈ మూడు రోజులు మీకు కొంచెం గందరగోళంగా ఉన్న ఏ నిర్ణయం తీసుకున్నా మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. నిర్ణయాలు మాత్రం వాయిదా వేసుకోకండి. సూర్యుని వల్ల మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం కూడా లభిస్తుంది. గురువు మరియు శుక్రుడు సానుకూల మార్పులను మీ జీవితంలో తెచ్చిపెడతాడు. శని వల్ల మీకు కొన్ని పనులు ఆలస్యం అయినా పనులు అయితే పూర్తి అవుతాయి. గ్రహాల అనుకూలత వల్ల మీ జీవితంలో ఇబ్బందులు, కష్టాలు, బాధలు అయితే తొలగిపోతాయి. సమాజంలో మీకు గౌరవం లభిస్తుంది. డబ్బు సమస్యలు తీరిపోతాయి. అప్పు తీర్చి అప్పుల సమస్య నుండి బయటపడతారు. అయితే ఈ సమయం మీకు అద్భుతమైన సమయం. ఎందుకంటే మీ యొక్క పూర్వీకుల ఆస్తి అంటే మీ తాతల ఆస్తి మీకు ఈ సమయంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. దానివల్ల మీరు ధనవంతులు అవుతారు. అలాగే ఈ ఒక్క విషయంలో జాగ్రత్త ఉండండి. ఈ సమయంలో మీకు ఒక స్త్రీ మాత్రం పరిచయం కాబోతుంది. ఆ స్త్రీ మిమ్మల్ని మోసం చేయాలని చూస్తుంది. అటువంటి స్త్రీ వల్ల మీరు అన్ని విధాలుగా నష్టపోతారు. ఒక నూతన వ్యక్తి, ఒక నూతన స్త్రీ వల్ల మీరు నష్టపోయే అవకాశాలు ఈ మూడు రోజుల్లో ఉన్నాయి. జాగ్రత్త. నిత్యం మీరు హనుమాన్ చాలీసా చదువుకోండి. ఆంజనేయ స్వామిని ఎక్కువగా ఆరాధించండి. మీకున్న నరదృష్టి, గ్రహ దోషాలు అన్నీ తొలగిపోతాయి. ఈ మూడు రోజులు మీకు అదృష్టం అనేది పట్టపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.